హాయ్ అందరికీ, welcome to my channel Karthik Chintapalli. Part 1 Araku video చేశాను కదా, చాలా అంటే చాలా బాగా ఎంకరేజ్ చేశారు, అందరూ కూడా చూశారు. సో ఇప్పుడు పార్ట్ 2 ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూడండి, అక్కడ పేపర్ మీద రాశాను కదా, అదే ఒకవేళ మీరు 2 days plan చేసినట్లయితే ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అంతా కూడా పేపర్ మీద నీట్గా రాసి పెట్టాను. అది లాస్ట్లో వీడియో తీసి కూడా పెట్టాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే 1.6K views అయితే వచ్చాయి లాంగ్ వీడియోకి. ఎప్పుడు నాకు 500 వ్యూస్ కూడా రాలేదు. Araku వీడియో మాత్రమే 1K దాటిపోయింది, 2Kకి దగ్గరలో ఉంది. సో ఈరోజు అయితే మేము చాక్లెట్ హౌస్కి అయితే వచ్చేసాం. చాక్లెట్ ఫ్యాక్టరీ అంటారు దీన్ని. Araku నుంచి ఒక 2 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుంది. లోపలికి వెళ్ళినట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీరైతే నైట్ పూట వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. నైట్ అయితే బాగుంటుంది. ఆ లైటింగ్ అంతా కూడా సూపర్ ఉంటుంది. అక్కడ మనకు సాంగ్స్ ప్లే చేస్తారు, మనం డ్యాన్సెస్ అవి కూడా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు చూడండి ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం కదా. ఇక్కడ మనం ఒక 1000 ఆఫ్ వెరైటీస్ చాక్లెట్స్ అయితే చూడొచ్చు. అన్ని వెరైటీ చాక్లెట్లు అయితే ఇక్కడ ఉంటాయి. ఆ చాక్లెట్స్ అన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తారు, అది కూడా మనం చూడొచ్చు. మీకు వీడియోలో ముందుగా చూపిస్తాను తర్వాత. చూడండి, lot of varieties chocolates there in chocolate factory. So cost కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా మనం కొనుక్కొని తింటే, అదిగోండి మా పాప ఆల్రెడీ తినేస్తుంది. సో నేనైతే ఇక్కడ చాక్లెట్ మ్యూజియం లాగా తయారు చేశారు. చూడండి, అక్కడ ఒక లేడీ ఉన్నారు కదా, ఆమె తయారు చేస్తున్నారు చూడండి. ఒక 2 పర్సన్స్ చాక్లెట్స్ ఎలా తయారు చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా చేస్తారో ఇక్కడ బొమ్మ రూపంలో చెక్కి మరీ ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో పెడతారు. ఇదిగోండి, నేనైతే ఈ 250 గ్రామ్స్ చాక్లెట్ అయితే తీసుకున్నా, పావు కేజీ. కాస్ట్ వచ్చి 350 అట్లా పడింది. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అంటే ప్యూరిటీ చాక్లెట్లో మనం బయట కొంటే అందులో అంత ప్యూరిటీ ఉండదు, ఇక్కడైతే ప్యూరిటీ ఉంటుంది. అలాగే ఇక్కడ లక్క బొమ్మలు ఇంకా చాలా వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా జైంట్ వీల్, అలాగే ఉయ్యాల అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఒక చాక్లెట్ రూపంలోనే ఉంటుంది. సో దాని తర్వాత మనం పద్మాపురం గార్డెన్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి జస్ట్ ఒక 50 అడుగులు వేస్తే చాలు, పక్కనే, దాని పక్కనే పద్మాపురం గార్డెన్స్, బొటానికల్ గార్డెన్ అంటారు. ఇందులో ఫ్లవర్స్, అలాగే ఒక టాయ్ ట్రైన్ ఉంటుంది. ఆ టాయ్ ట్రైన్ మీద అంతా తిప్పుతూ ఉంటారు పార్క్ మొత్తం కూడా. అది కూడా పక్కనే కాబట్టి మనం ఆ రోజే చూసేవచ్చు. దీంతో పాటు ఎంట్రీ టికెట్ అయితే 100 రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అయితే 50 రూపీస్. సో అది అయిపోయాక ఇంకా మేమైతే చాపరాయికి అయితే బయలుదేరిపోయాము.
చాపరాయికి వెళ్ళే వే అయితే ఇప్పుడు మొత్తం రోడ్డు అంతా కంప్లీట్ చేసేసారు. చాలా చాలా బాగుంది. పాడేరు వెళ్ళే రూట్లో వెళ్ళాలి మనం. స్ట్రైట్గా వెళ్ళేట్లయితే 2 రూట్స్ వస్తాయి Araku నుండి. ఒకటి పాడేరు వెళ్ళే రూటు, ఇంకొకటి జైపూర్, కోరాపుట్ ఆ వెళ్ళే రూటు. సో డుడుమా వాటర్ ఫాల్స్కి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి, కానీ చాపరాయికి అయితే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, పాడేరు వెళ్ళే రూట్లో వెళ్ళాలి. ఇదిగోండి చాపరాయికి అయితే మేము వచ్చేసాం. చాపరాయిలో కూడా 50 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఇలా చిన్నపిల్లలకి అక్కడ డ్రెస్ వేసి, అంటే అక్కడ ట్రైబల్స్ ఉంటారు కదా, ట్రైబల్స్ డ్రెస్సెస్ వేసి మేకప్ చేస్తారు, ఫొటోస్ కూడా తీస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ ఫ్లో చూడండి ఎలా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంది. Araku వెళ్ళే వాళ్ళు మొదటగా ఇష్టపడేది ఏదంటే చాపరాయి. ఎందుకంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా అక్కడ పైనుంచి ఆ వాటర్ ఫాల్స్లో పైనుంచి కింద వరకు జారొచ్చు. సో అలా జారిపోవడానికి మేమైతే రెడీ అయిపోయాము. చూడండి ఎంత బాగుంటుందో.
ఎలా అనిపించింది మీకు? చాలా అంటే చాలా బాగుంది కదా. మేము ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుంది చాపరాయిలో. జారడానికి వెళ్ళే ముందు ఆ దేవతకైతే దండం పెట్టేస్తారు అందరూ కూడా. మేము కూడా దండం పెట్టేసాం. అలాగే ఫోటోషూట్ అవన్నీ కూడా చేసుకోవడానికి ఇక్కడ చాలా గార్డెన్ లాగా అయితే తయారు చేశారు. భలే ఉంటుంది అక్కడ కూడా. దింసా డ్యాన్స్ ఇక్కడ కూడా వేస్తారు. మనం నైట్ పూట వచ్చినట్లయితే వేసుకోవచ్చు. సో మేమైతే చాపరాయిలో జారేసాం. మీకు చూస్తుంటే మీకు జారాలనిపించింది కదా. అలాగే ఈ చాపరాయి దగ్గర బొంగులో చికెన్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బొంగులో చికెన్ అలాగే బొంగులో బిర్యానీ రెండు కూడా అమ్ముతారు. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనం Araku వచ్చామంటే అది ట్రై చేయకుండా వెళ్ళకూడదు. అది డిఫరెంట్ టేస్ట్ అనమాట. Araku కాఫీ, బొంగులో చికెన్ చాలా ఫేమస్. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనం రణజల్లెడ వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అయితే సిద్ధమైపోయాం. ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్ అంటే స్ట్రైట్గా కనిపిస్తుంది కదా మీకు, రైల్వే స్టేషన్ దగ్గరనే. రైల్వే స్టేషన్ నుంచి ఒక 6 కిలోమీటర్ ముందుకు వెళ్ళినట్లయితే ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్ వస్తుంది. రణజల్లెడ వాటర్ ఫాల్స్ వెళ్ళే దారి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ప్రకృతి అందం అంతా మనం అక్కడే చూడొచ్చు. లోయలు, కొండలు. Araku అంటే అందం, అందం అంటే Araku అంటారు కదా. సో ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్ వెళ్ళే దారిలో అయితే మనం చూసేసుకోవచ్చు. ఇంకో లక్ ఏంటంటే ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్కి మనం ఎక్కువ దూరం నడవవసరం లేదు. ఇదిగోండి, మేము బండి మీద ఇంతవరకు కూడా వెళ్తున్నాం. బండి మీద నుంచి జస్ట్ ఒక 20 అడుగులు కిందకు వేస్తే చాలు, ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ బండి ఆపేసి మనం కొద్దిగా డిస్టెన్స్, ఒక 100 మీటర్స్ కూడా ఉండదు, అంత నడిచినట్లయితే వాటర్ ఫాల్స్ వచ్చేస్తుంది. చూడండి మీరు కూడా వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. వాటర్ ఫ్లో అయితే అదిరిపోయింది. మేమైతే ఫుల్గా ఫుల్గా ఎంజాయ్ చేసాం. చిన్న చిన్న చేపలు ఇక్కడైతే ఉన్నాయి. పెడిక్యూర్ ఏదో అంటారు కదా, కాళ్ళు పెట్టుకుంటాం మనం ఎగ్జిబిషన్ గట్రా వెళ్ళేటప్పుడు. అక్కడైతే 100 రూపీస్, 50 రూపీస్ ఇవ్వాలి. బట్ ఇక్కడ ఫ్రీగా మేమైతే చేసేసుకున్నాం. చిన్న బుల్లి బుల్లి చేపలు అయితే భలే ఉన్నాయి.
ఆడుకున్నారమ్మా, ఏం లేదు.
అన్ని ఫోటోలు తీసి. అయ్యతి పైకి చూడు, అయ్యతి పైకి చూడు, అయ్యతి.
చూశారు కదా మా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో, మీకు కూడా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కదా. సో మరి రన్నజల్లెడ వాటర్ ఫాల్స్ మీ Araku ట్రిప్లో యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఏంటంటే 2 days Araku plan మీకు ముందు చెప్పాను కదా, ఒక ఫోటో పెట్టాను. అది ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అంతా కూడా ఈ వీడియోలో ఒక రాసి పేపర్ మీద రాసి నేను వీడియో తీశాను. సో మీరు కనుక వైజాగ్ నుండి వచ్చినట్లయితే డముకు వ్యూ పాయింట్ అనేది 81 కిలోమీటర్లు ఉంటుంది. విజయనగరం నుంచి వచ్చినట్లయితే 51 కిలోమీటర్స్ ఉంటుంది. డముకు వ్యూ పాయింట్ దగ్గర ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి బొర్రా కేవ్స్కి అయితే 10 km ఉంటుంది. బొర్రా కేవ్స్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అనంతగిరి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేస్తారు, 12 km last వీడియోలో చూపించాను కదా అది. తర్వాత 14 కిలోమీటర్స్ జర్నీ చేసినట్లయితే గాలికొండ వ్యూ పాయింట్ అనేది ఉంటుంది. సో అది కూడా బాగుంటుంది వ్యూ అంతా కూడా. దాని తర్వాత Araku వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి 12 కిలోమీటర్ వెళ్ళినట్లయితే హోటల్కి వెళ్ళిపోవచ్చు మీరు. హోటల్ ఏదో రిఫ్రెష్మెంట్ అయ్యాక 13 కిలోమీటర్ జర్నీ చేసినట్లయితే చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతారు. చాపరాయిలో చూసారుగా మేము ఎంత ఎంజాయ్ చేసామో. తర్వాత 13 km మళ్ళీ వెనక్కి వచ్చినట్లయితే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుంది, Araku chocolate factory, దాన్ని చూసుకుంటారు. తర్వాత నైట్ హోటల్కి వచ్చి నైట్ అంతా హోటల్లో స్టే చేస్తారు. ఎర్లీ మార్నింగే మాడగడ వ్యూ పాయింట్కి అయితే బయలుదేరిపోతారు. అక్కడి నుంచి 9 km ఉంటుంది Araku నుంచి అది. సో తర్వాత ఆ మాడగడ వ్యూలో ఫుల్గా ఎంజాయ్ చేసి తర్వాత Araku ట్రైబల్ మ్యూజియంకి అయితే వెళ్ళిపోతారు. అది 9 km return వచ్చేటప్పుడు. సో Araku ట్రైబల్ మ్యూజియం పక్కనే కాఫీ మ్యూజియం కూడా ఉంటుంది పక్కనే, దాని పక్కనే. ఆ తర్వాత 7 కిలోమీటర్ అక్కడి నుంచి వెళ్ళినట్లయితే రన్నజల్లెడ వాటర్ ఫాల్స్కి వెళ్తారు. ఇప్పుడు నేను చూపించాను కదా రన్నజల్లెడ. సో రన్నజల్లెడ అంతా అయిపోయాక 4.2 km వెళ్ళినట్లయితే పద్మపురం గార్డెన్స్, బొటానికల్ గార్డెన్ చెప్పాను కదా ఈరోజు వీడియోలో. సో ఒక టాయ్ ట్రైన్ ఉండి టాయ్ ట్రైన్లో ఊరంతా ఆ పార్క్ అంతా కూడా తిప్పుతారు. అలాగే దాని తర్వాత 22 కిలోమీటర్ జర్నీ చేసినట్లయితే కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతాం. కటిక వాటర్ ఫాల్స్ వెళ్ళిపోయాక మళ్ళీ మనం విజయనగరం అక్కడి నుండి వెళ్ళాలంటే 79 కిలోమీటర్లు వెళ్ళాలి. అలాగే ఒకవేళ వైజాగ్ వెళ్ళే వాళ్ళైతే 109 కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు. అలా మనం డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోవచ్చు. సో లాంగ్ వీడియో తీశాను, అలాగే ఫోటో కూడా తీసి పెట్టాను. సో మీరు సేవ్ చేసుకోండి, ఒక దగ్గర రాసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి అని అందుకే చెప్పాను. చాలామంది నాతో కాంటాక్ట్లు ఉండే వాళ్ళు అయితే నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, వాళ్ళకైతే నేను చెప్తున్నాను. బట్ నాకు కాంటాక్ట్ లేని కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, Araku వెళ్దాం అనుకుంటున్నాం, ఎలా ప్లాన్ చేసుకోవాలనే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూశాక మీరు మీ ఓన్గా వెళ్ళిపోవచ్చు Araku, మరి హెల్ప్ మీకు అవసరం ఉండదు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.